హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చేసి చింతకాయలతో చేపల పులుసు. సో రెసిపీ ఎలా చేయాలో మనం చూద్దాం. ముందుగా చింతకాయలు మనం బాగా వాష్ చేసి ఉంచుకోవాలండి. దాన్ని ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని కావాల్సినంత వాటర్ పోసుకుని చింతకాయలు మనం ఉడకబెట్టుకోవాలండి. చింతకాయలు వేద్దాం. సో ముందు మనం వాటిని ఉడకబెట్టుకోవాలండి. వాటర్ సరిపోతుందండి. ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. చింతకాయ ఉడికిందో లేదో మనం అసలు చెక్ చేద్దాం. మూత తీసి చూద్దాం. ఓకే, ఉడికిపోతున్నాయండి చింతకాయలు. సో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇది బాగా 10 మినిట్స్ వరకు చల్లారనివ్వాలి. ఎందుకంటే మనం పులుసు తీసుకుంటాం కాబట్టి చల్లారి పెట్టుకోవాలి. సో ఈలోపు మనం రెడీ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏ చూద్దాము. ఉల్లిపాయలండి, పచ్చిమిర్చి, టమాటా, వంకాయలు, బెండకాయలు. సో మనం చింతకాయలు చేపల పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవ్వండి. సో ఉల్లిపాయ ముక్కలు మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. కొంతమంది ముక్కల కింద కోసుకుని వేసుకుంటారండి, కొంతమంది గ్రైండ్ చేసుకుంటారు. సో నేనైతే గ్రైండ్ చేస్తున్నాను, మిక్సీకి వేస్తాను. సో ఇలా మిక్సీకి వేసుకుని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. సో ఉల్లిపాయ మిక్సీ వేసిన తర్వాత పేస్ట్ అయితే ఇలా రెడీ అవుతుందని, ఆనియన్ పేస్ట్ అయితే. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. ఆయిల్ అనేది వేసుకుందాం. సో నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు వేద్దామండి. బాగా వేగనిచ్చాక మనం రెడీగా ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసేద్దాం.
సో ఇంతసేపు వేగనివ్వాలండి. ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా ఉందండి. ఇప్పుడు కొద్దిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. సో నేను అయితే పేస్ట్లోనే వేసేస్తానండి. అల్లం ఉల్లిపాయ వేగేటప్పుడే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని మనం తర్వాత వేసుకున్న అవసరం లేదు. వేగుతుందండి. సో ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, వంకాయలు, టమాటా అన్నీ వేసేసుకుని మనం బాగా మిక్స్ చేసుకుందామండి. సో ఇవన్నీ ఒక 10 మినిట్స్ మనం మగ్గబెట్టుకుందాము. కొంచెం పచ్చి అంతా ఉడికేదాకా మనం మగ్గబెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం. ఒకసారి మన వెజిటేబుల్స్ మగ్గినీళ్ళు చెక్ చేద్దాం. మూత తీసి చూద్దాము. మగ్గుతున్నాయండి. ఇప్పుడు మనం ఫిషెస్ కూడా వేసేసుకుందాము. ఫిషెస్ కూడా వేసేసుకున్నాక కావాల్సినంత మనం ఉప్పు, కారం అవి కూడా వేసేసుకుందామండి. సరిపడ కొంచెం తగ్గించి వేయండి. మళ్ళీ టేస్ట్ చూసుకున్న తర్వాత మళ్ళీ వేసుకుందాము ఉప్పు అనేది. నెక్స్ట్ కారం అండి. 2.5 స్పూన్స్ వేస్తున్నాను నేను. కొంచెం పసుపు అండి. వేసినాక మనం ఒకసారి మనం కలుపుకుందాము. ఇప్పుడే కలపాలండి. తర్వాత మనం అసలు గరిటె అనేది పెట్టకూడదు, ఫిషెస్ అనేవి ఇరిగిపోతాయండి. ఫస్ట్ కలపాలి తప్ప ఇంకా తర్వాత మనము పులుసు పోసాక అసలు మనము కలపకూడదండి. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న, ఉడకబెట్టి పెట్టుకున్న చింతకాయ పులుసు మనం పులుసు పోసుకుందామండి.
సో పిప్పి అనేది రాకుండా మనం స్ట్రైన్ చేసుకోవాలి, జాగ్రత్తగా పోసుకోవాలండి. మళ్ళీ ఒకసారి దీన్ని మనం మళ్ళీ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ తీసుకుందామండి. ఒకసారి పులుసు తీసుకుందాము. ఒకసారి మనం స్ట్రైన్ చేసుకుందాం ఈ వాటర్ని. ఓకే అండి. సో 2 టైమ్స్ మనం పోసుకున్నాము. ఒకసారి మనం కలుపుకుందాము. సో దీని మీద నేను పచ్చిమిరపకాయలు ఇందాక కొన్ని వేసానండి, మళ్ళీ కొద్దిగా ఇలా వేస్తున్నాను. సో ఇలా వేసుకుంటే టేస్ట్గా తినడానికి బాగుంటాయి ఇవి పైన వేసుకుంటే. 10 మినిట్స్ అయ్యాక మూత పెట్టి, ఇప్పుడు మనం మూత పెట్టేసి 10 మినిట్స్ అయ్యాక చూద్దామండి, మరుగుతుంది. ఇప్పుడు టేస్ట్ని బట్టి మళ్ళీ మనకు కావాల్సితే సాల్ట్ అది యాడ్ చేసుకుందాము. మూత తీసి చూద్దామండి, పులుసు మరుగుతుంది చూద్దాం ఒకసారి. మరుగుతుందండి, స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అది మరిగేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేద్దాం. మరుగుతుందండి, వాటర్ బాగానే వచ్చింది, సరిపోతుంది కన్సిస్టెన్సీ. సో ఫిష్ మనం వేసిన ఫస్ట్ వేసిన పచ్చిమిరపకాయలు కాకుండా మళ్ళీ మనం ఇలా వేసుకుంటే కర్రీలు తినడానికి బాగుంటాయండి. సో ఫిష్ సో ఉడుకుతుందండి. మళ్ళీ ఒక 10 మినిట్స్ అయ్యాక చూద్దాం, మూత పెట్టేద్దాం. సో పులుసు మరుగుతుందో చూద్దామండి. మరుగుతుందండి. సో చూద్దాం. గరిటె అనేది ఇంక పెట్టకూడదండి, మనం ఇలాగే చూసుకోవాలి. దగ్గర పడుతుంది, ఆల్రెడీ దగ్గర పడిపోయిందండి. ఇంకా టేస్ట్ చేద్దాం. మంట తగ్గించుకుందాం కొంచెం.
సరిపోయిందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఫిష్ కూడా బాగా ఉడికింది. సో దగ్గర పడిపోయినట్టేనండి. ఇంకా కట్టేసుకోవడమే స్టవ్. ఒకసారి చూడండి, బాగా దగ్గరికి వచ్చింది పులుసు. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పైన కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందామండి. సో ఇదండి ప్రాసెస్ చింతకాయ చేపల పులుసు అండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.